జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వేళ రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. అయితే ఎప్పటి నుంచో ఒక నానుడి ఉంది. జూబ్లీహిల్స్లో ఉన్న సెటిలర్లు ముఖ్యంగా కమ్మ, కాపు, బలిజ, రెడ్లు, అలాగే మార్వాడీలకు సంబంధించిన కొన్ని సామాజిక వర్గాలు ఎవరికి మద్దతిస్తే ఆ పార్టీ గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనేది గత కొంతకాలంగా చూస్తూ ఉన్నాము. ఈ నేపథ్యంలోనే ఎక్కువగా టీడీపీ నేతలు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారే ఉన్నారన్న ఒక ప్రచారం అయితే ఉన్నది. అయితే ఈ నేపథ్యంలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన కొంతమంది ముఖ్య నేతలు సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి వారి మద్దతును కూడా ప్రకటించినట్టు తెలుస్తా ఉన్నది. ఈ నేపథ్యంలో అమీర్పేటలోని మైత్రివనంలో మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, అలాగే నామినేటెడ్ పదవుల్లో తమ సామాజిక వర్గానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వాలని ఒక అభ్యర్థన మేరకు వారంతా కాంగ్రెస్ పార్టీకే పూర్తి మద్దతు ఇస్తున్నట్టు వారైతే పేర్కొన్నట్టు తెలుస్తా ఉన్నది. అయితే ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, అలాగే పొన్నం ప్రభాకర్, అలాగే అడ్వైజర్ వేం నరేందర్ రెడ్డి వీరంతా పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ముఖ్య నేతలందరూ తమ ఓటు బ్యాంకు మొత్తాన్ని ఈసారి జరుగుతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు మద్దతు ఇస్తున్నట్లు ప్రకటించారు. అయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తం మూడు పాయింట్ తొమ్మిది లక్షల ఓటు బ్యాంకు ఉన్నప్పుడు అందులోనే కాపు సామాజిక వర్గం, ముఖ్యంగా ఓసీ ఏదైతే జనరల్ కేటగిరీకి సంబంధించిన ఆ ఓటు బ్యాంక్ చూసుకున్నట్టయితే అరవై ఆరు వేల ఓట్లు ఆ నియోజకవర్గంలో ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. మరి ఈ అరవై ఆరు వేల ఓట్లు ఏ పార్టీకి కనుక మొగ్గు చూపితే ఆ పార్టీ గెలుపు అవకాశాలు ఆ పెరిగే అవకాశం కనిపిస్తుందని విశ్లేషకులు సైతం భావిస్తూ ఉన్నారు. మరి ఈ మీటింగ్ నేపథ్యంలో ఏదైతే కమ్మ సామాజిక వర్గ ముఖ్య నేతల సమావేశం తర్వాత ఇక గెలుపు అనేది కాంగ్రెస్ పార్టీకి ఖరారైందన్నట్టు కూడా కొన్ని ఊహాగానాలు వస్తూ ఉన్నాయి. సోషల్ మీడియాలో సైతం కాంగ్రెస్ గెలుపు ఖాయమే అన్నట్లు కొన్ని వార్తలు కూడా వైరల్ అవుతా ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి వారికి హామీ ఇచ్చారు. ఎన్టీ రామారావు విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. అలాగే నామినేటెడ్ పదవుల్లో వారికి తగిన ప్రాధాన్యత కల్పిస్తామని కూడా చెప్పారు. అయితే దీనికన్నా ముందు ఇక్కడ కమ్మ, కాపు సామాజిక వర్గాలకు సంబంధించిన కొంతమంది నేతలు కూడా బీఆర్ఎస్ పార్టీలోనే ఒక మంచి పొజిషన్లో ఉన్నవారు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీలో ఇంతకుముందుకే పదవులు అనుభవించిన వారు ఉన్నారు. వారు కూడా కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపుతారా లేదా, లేదంటే వారున్న బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతారా? అసలు బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి జరుగుతున్న ఈ పోటీలో అంటే ముఖ్యంగా అన్ని పార్టీలు పోటీ చేస్తున్నప్పటికీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గానే ఉన్నది. మరి ఈ పోటీలో ఎవరు ఏ పార్టీకి ఎక్కువ మొగ్గు చూపుతారు, ఏ పార్టీని గెలిపిస్తారు అనేది అయితే చాలా కీలకంగా మారింది. ఏదేమైనప్పటికీ గెలుపు అవకాశాలు అందిపుచ్చుకోవడానికి సీఎం రేవంత్ రెడ్డి ఎలాంటి ప్రయత్నాలు చేయాలో అలాంటి ప్రయత్నాలు అన్ని చేస్తున్నారు. ఇప్పటికే మంత్రులను అక్కడ సమన్వయపరిచారు. ప్రతి డివిజన్కి ఇద్దరు మంత్రులను కేటాయించారు. ఎమ్మెల్యేలను, ఆ ప్రజాప్రతినిధులను, ఎమ్మెల్సీలను నిర్విరామంగా డోర్ టు డోర్ తిరగడమే కాకుండా సభలు, కార్నర్ సభ, కార్నర్ మీటింగ్లు పెట్టి ప్రసంగిస్తున్నారు. గత తాలూకా అంటే పది సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ చేయని పనులన్నీ కాంగ్రెస్ హయాంలో చేస్తున్నట్లు ఆయన చెబుతున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవ ముందుకే అక్కడ నూట యాభై కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టామన్నట్టు కూడా విపరీతమైన ప్రచారాన్ని అయితే రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ దూసుకెళ్తా ఉన్నది. మరి ఇప్పుడు కాంగ్ కమ్మ సామాజిక వర్గము ఒక వారి యొక్క మద్దతుతో కూడా ఇంకా కాంగ్రెస్ పార్టీ బలపడినట్టు తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనా నవంబర్ పద్నాలుగున వచ్చే రిజల్ట్లో వీరి సామాజిక వర్గం ఇచ్చిన మద్దతు ఏ మేరకు పనిచేస్తుందనేది తేలాల్సి ఉంది.